ఖచ్చితంగా శ్రమ ఉంటుంది, అందుకే మనం పిలువబడ్డాం. ఒక మాట చెప్పనా మీకు? ముందుగానే ఎక్స్పెక్ట్ చేస్తే డిసప్పాయింట్మెంట్ ఉండదు. శ్రమ వస్తుందని మీకు తెలుసు అనుకోండి, వచ్చినప్పుడు పెద్ద ఫీల్ అవ్వరు మీరు, నాకు ముందే తెలుసులేవయా అనుకుంటారు. You'll be prepared. మీకు ఇంకో మాట చెప్పనా? శ్రమ పొందడానికి మిమ్మల్ని పిలిచినవాడు శ్రమను తట్టుకుండే శక్తినివ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. మన ప్రభువు నమ్మదగిన వాడు. ఒకవేళ మిమ్మల్ని మరణానికి అప్పగిస్తే మరణం ద్వారా కూడా తాను మహిమ పొందడా? ఖచ్చితంగా మహిమ పొందుతాడు. ఎందుకని బాప్తిస్మిచ్చి యోహాన్ని విడిపించలేదు ఆయన? ఆయన అలా మహిమ పొందాలనుకున్నాడు. గ్రాహం స్టైన్స్ని వాళ్ళ పిల్లల్ని ఎందుకు విడిపించలేదు ఆయన? మీకు విషయం చెప్పనా? ఒక గ్రాహం స్టైన్స్ ఉన్నాడని ఒక వ్యక్తి ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా ఒక వ్యక్తి ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా క్రీస్తు కోసం హతసాక్షి కాగలడని ఆయన చచ్చిపోయేదాకా భారతదేశానికి తెలియదు. గ్రాహం స్టైన్స్ బ్రతికున్నప్పుడు కంటే ఆయన చచ్చిపోయినప్పుడు ఎక్కువ న్యూస్లోకి వచ్చాడు. ఆయన బ్రతికున్నప్పుడు కంటే ఆయన చచ్చిపోయినప్పుడు క్రీస్తు ఎక్కువ మహిమ పొందాడు. కొంతమందిని ఆయన తప్పించి మహిమ పొందుతాడు, కొంతమంది ఆయన మరణానికి అప్పగించి మహిమ పొందుతాడు. యేసుక్రీస్తు శిష్యుల్లో ఒక్కడు తప్ప అందరూ హతసాక్షులయ్యారు. అందులో పది మంది కత్తివాత పడ్డారు.